భారతదేశంలో ఉన్న ఏకైక గుడి. ఇటువంటి గుడి మరెక్కడా లేదు. ఈ గుడి గురించే నేను ఈరోజు మీకు తెలిసేలా చేస్తాను. ఈ గుడికి వెళ్ళి పూజ ముగించుకున్న తరువాత పూజ ఏ బట్టలతో చేస్తారో ఆ బట్టలు, పట్టుకున్న సామాగ్రి, ఇంకా చెప్పులతో సైతం అక్కడే విడిచిపెట్టేయాలి. ఆ తరువాత వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలి. అప్పుడే శనిని విడిచిపెట్టినట్టు అవుతుంది. ఈ గుడి మరేదో కాదు, స్వయంగా శనిదేవుడే ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠించిన ఈ ఆలయం శ్రీ శనీశ్వర మందేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. శనిదేవుడి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. మన చేతి వేళ్లతో లెక్క పెట్టేంతలా ఉంటాయి. అయితే మన భారతదేశం మొత్తంలో సుమారు 10 నుంచి 15 శని దేవాలయాలు మాత్రమే ఉన్నాయి. వీటిలో ప్రసిద్ధి చెందిన మహారాష్ట్రలోని శని సింగనాపూర్ అనే ఆలయం, ఢిల్లీలో శనిధామ్ అనే ఆలయం, ఉత్తరప్రదేశ్లో శ్రీ Shani mandir కోకిలవాన్ అనే ఆలయం, ఇంకా కర్ణాటకలో, మధ్యప్రదేశ్లో, తమిళనాడులో, ఇతరితర రాష్ట్రాలలో కొన్ని శని దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ గుళ్ళలో శనిదేవుణ్ణి డైరెక్ట్గా పూజ చేస్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే గుడిలో స్వయంగా శనిదేవుడే తన దోషాన్ని పోగొట్టుకునేందుకు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి అభిషేకం చేసి ఆయన దోషాన్ని ఈ క్షేత్రంలో పోగొట్టుకున్నారు. కాబట్టి ఈ గుడిలో ఎవరైతే నువ్వుల నూనెతో శని స్థాపించిన శివలింగానికి అభిషేకించి పూజ చేస్తారో వాళ్ళకి కూడా శని దోషం పోతుందని స్వయంగా శనిదేవుడే చెప్తారు. ఈ గుడి ఎక్కడుందంటే, గుడి మన తెలుగు రాష్ట్రాలలో ఒకటైన ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి అనే జిల్లాలో రాజమండ్రి నుంచి సుమారు 35 కిలోమీటర్ల దూరంలో mandapalli అనే గ్రామంలో శ్రీ మందేశ్వర శనేశ్వర ఆలయం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అయితే శనిదేవుడే అందరినీ పట్టి పీడిస్తుంటారు. మరి అటువంటి శనిదేవుడికి దోషం ఎలా పట్టింది, mandapalli కి ఎందుకు వచ్చారు, దీని వెనుకున్న కథ మొత్తం నేను వివరంగా చెప్తాను. ఈ శనిదేవుడి కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని వీడియోస్ నేను మీ ముందుకు తీసుకురాగలను. పూర్వకాలం కొన్ని యుగాల క్రితం mandapalli గ్రామ ప్రాంతమంతా దండకారణ్యంగా ఉండేది. అయితే ఈ ప్రాంతంలో ఋషులు, మహర్షులు యజ్ఞాలు, యాగాలు చేసుకునేవారు. ఆ సమయంలో అశ్వత్థుడు, పిప్పలుడు అనే రాక్షసులిద్దరూ ఆ ప్రాంతంలో జరుగుతున్న యజ్ఞాలకు ఆటంకం కలిగిస్తూ వచ్చిన బ్రాహ్మణులను తినేసేవారు. అది ఎలా అంటే, అశ్వత్థుడు రావి చెట్టు రూపంలో మారేవాడు. ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసే బ్రాహ్మణులను మింగేసేవాడు. మింగేశాక జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనేవాడు. అంతే, లోపలికి మింగిన బ్రాహ్మణుడు జీర్ణం అయిపోయేవాడు. తర్వాత పిప్పలుడు బ్రాహ్మణ రూపంలో మారేవాడు.
సామవేదాలను బ్రాహ్మణులకు బోధించే గురువులా నటించేవాడు. వేదాలను నేర్చుకోవడానికి వచ్చిన బ్రాహ్మణులను తినేసేవాడు. ప్రతిరోజు ఇలానే జరిగేది. రోజు రోజుకి బ్రాహ్మణుల సంఖ్య తగ్గిపోయేది. అప్పుడు ఆ చుట్టుపక్కన ఉన్న మహర్షులు ఈ రాక్షసులను అంతం చేయాలి అనుకుంటారు. ఆ పరిసర ప్రాంతాల్లోనే శని నిష్టగా తపస్సు చేస్తున్నారని తెలుసుకుని శనిదేవుడి దగ్గరకు వెళ్తారు. శనిదేవా, ఈ రాక్షసుల అక్రమాలను ఆపి వారిని వధించండి అని అడుగుతారు. అప్పుడు శనిదేవుడు, నేను నియమనిష్టలతో తపస్సులో ఉన్నాను, నా తపస్సు పూర్తయిన తరువాత కానీ నేను వధించలేను అంటారు. వెంటనే మహర్షులు, మా తపశ్శక్తిని మీకు ప్రసాదిస్తాము, మీరు తక్షణమే వాళ్ళని వధించండి అని కోరుకుంటారు. అప్పుడు శని, అయితే వాళ్ళని తక్షణమే చంపుతాను అని చెప్పి బ్రాహ్మణ వేషం వేసుకుంటారు. ముందుగా రావి చెట్టు వద్దకు వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తారు. వెంటనే అశ్వత్థుడు చెట్టు రూపంలోంచి బయటకు వచ్చి శనిని మింగేస్తాడు. మింగిన తర్వాత యథావిధిగా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటాడు. లోపలున్న శని జీర్ణం అవ్వరు. మళ్ళీ ఆ రాక్షసుడు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటాడు. అప్పుడు శని అశ్వత్థుడు ప్రేగులు తెంపి పొట్ట పగలగొట్టుకుని బయటకు వస్తారు. అలా అశ్వత్థుడు మరణిస్తాడు. తర్వాత శని బ్రాహ్మణ వేషంలో పిప్పలుడి దగ్గరికి వేదాలు నేర్చుకునేందుకు వెళ్ళినట్టుగా వెళ్ళి పిప్పలుడిని కూడా చంపేస్తారు. అయితే ఈ రాక్షసులు ఒక విధంగా బ్రాహ్మణుల వంశానికి చెందినవాళ్ళు కాబట్టి శనికి బ్రాహ్మణ హత్యాదోషం అంటుకుంటుంది. శ్రీరాముడు అంతటివాడే రావణాసురుడిని వధించాక బ్రాహ్మణ హత్యాదోషం పోగొట్టుకోవడానికి రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అదే రామేశ్వర క్షేత్రం. అదేవిధంగా శని బ్రాహ్మణ హత్యాదోషాన్ని పోగొట్టుకునేందుకు శివలింగాన్ని mandapalli లో ప్రతిష్ఠించి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేసి ఆయన దోషాన్ని పోగొట్టుకున్నారు. అప్పటి నుండి ఈ ఆలయాన్ని శనేశ్వర మందేశ్వర ఆలయంగా పిలువబడుతుంది. తర్వాత శనిదేవుడు ఇలా అంటారు, నేను ప్రతిష్ఠించిన ఈ శివలింగానికి ఎవరైతే నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో నా వల్ల జాతకరీత్యా ప్రతి మనిషికి వచ్చే దోషములు, elinati shani, అష్టమ శని తదితర గ్రహ దోషములు నుంచి విముక్తులవుతారు అని శనిదేవుడే స్వయంగా వరమిస్తారు. శనిచేత ప్రతిష్ఠించబడిన ఈ ఈశ్వరుడికి శనేశ్వరుడు అని పేరు వచ్చింది. అలాగే శనికి మందుడు అనే పేరు కూడా ఉంది. అందువలన ఈ ఈశ్వరుడిని మందేశ్వరుడు అని కూడా పిలుస్తారు. అందుకే ఈ ఊరు పేరు mandapalli గా పిలువబడుతుంది. భారతదేశం మొత్తం మీద సాక్షాత్తు శని చేత ప్రతిష్ఠ చేయబడిన శివలింగం ఇదే అవడం మరియు శివలింగానికి కేవలం నువ్వుల నూనెతో మాత్రమే అభిషేకం జరగడం, ఈ రెండు విశేషాలు ఈ ఒక్క mandapalli లో తప్ప మరెక్కడా లేకపోవడం ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. అంతేకాక శ్రీ మందేశ్వర స్వామితో పాటుగా స్వయంగా సప్తమాతృకలే ఇక్కడ పార్వతీదేవిని ప్రతిష్ఠ చేశారు. శ్రీ పార్వతీ అమ్మవారు కూడా ఇక్కడే కొలువై ఉన్నారు. శ్రీ మందేశ్వర శక్తి స్వరూపిణిగా ఆది దంపతులుగా కొలువై ఉన్నారు.
ఈ మందేశ్వర స్వామివారి ఆలయ చరిత్ర స్కాంద పురాణంలో చెప్పబడింది. అదేవిధంగా ఈ క్షేత్రంలోనే, ఈ ఆలయంలోనే శనిచేత ప్రతిష్ఠించబడిన మందేశ్వర స్వామితో పాటుగా బ్రహ్మచేత ప్రతిష్ఠించబడిన ఈశ్వరుడు బ్రహ్మేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. అంతేగాక కర్కోటకునిచే ప్రతిష్ఠించబడిన సర్పాకారంతో ఉన్న స్ఫటిక శివలింగము నాగేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. అయితే అప్పట్లో mandapalli క్షేత్రపాలకుడిగా గౌతమ మహర్షి ఉండేవారు. ఆయన చేత ప్రతిష్ఠించబడిన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఇక్కడే ఉంది. ఈ అన్ని ఆలయాలు కూడా ఒక్కొక్క దేవుడి చేత ప్రతిష్ఠించబడినవే. ఈ అన్ని ఆలయాలు ఒకే ఆలయంలో ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈ గుడిలో ప్రతిరోజు, ప్రతి శనివారము, ముఖ్యంగా శని త్రయోదశి నాడు శివరాత్రికి నువ్వుల నూనెతో అభిషేకాలు, ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఇక్కడకు వచ్చే భక్తులు గోదావరి నది నుంచి వచ్చే నీళ్లు కలిసే కాలువలో స్నానం చేసి, తడి బట్టలతో పూజ చేసి, పూజ అయిపోయాక ఆ బట్టలను, వాళ్ళు పట్టుకున్న ప్రతి సామాగ్రిని అక్కడే విడిచిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలి. అంతేకాకుండా వాళ్ళ మధ్యలో వేరే ఎవ్వరింటికి వెళ్ళకూడదు. డైరెక్టుగా వాళ్ళ ఇంటికే వెళ్ళి చేరుకోవాలి. ఆ రోజు నూనెతో చేసినవి ఏవీ కూడా తినకూడదు. అందుకే ప్రత్యేక రోజుల్లో ఈ ఆలయ కమిటీనే నేతితో వండిన ఆహారాన్ని భక్తులకు అన్నప్రసాదంగా పెడతారు. ఈ ఆలయం గురించి వచ్చిన భక్తులకి తెలియాలని ఈ ఆలయ చరిత్రని పెద్ద హోర్డింగ్ రూపంలో ఇక్కడ మనకి ప్రొవైడ్ చేశారు. శనిదేవుడి గురించి మరియు శ్రీ శనేశ్వర మందేశ్వర ఆలయం గురించి, ఇంకెక్కడా లేని mandapalli క్షేత్రం గురించి మీకు మంచి ఇన్ఫర్మేషన్ తెలిసేలా చేశాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.